హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. సో ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. డే అయితే కరెక్ట్గా గుర్తులేదు కానీ మార్నింగే అయితే స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. సో ఇంకా బయటంతా నీట్గా కడిగేసాను ఒకసారి. మామూలుగా అయితే కొద్దిగా వాటర్ చల్లి అలాగా కడుగుతూ మాప్ పెట్టేస్తే సరిపోతుంది. సో ఇంకా ఎప్పుడో ఒక్కొక్క టైం అప్పుడు అలా ఇంకా అలా బయట వాటర్ వేసి కడుగుతుంటాయి. ఎందుకంటే వాటర్ వెళ్ళడానికైతే మాకు లేదనమాట, ఎక్కడో బ్లాక్ అయిపోయినట్టున్నది, వాటర్ సరిగా వెళ్ళట్లేదు. సో అందుకని అయితే మాప్ పెట్టేస్తుంటాను. ఇంకా కొంచెం ఎక్కువ తులసాకులు అలా పడిపోతుంటాయి. సో అందుకనైతే ఇంకొకసారి కడిగేసాను, బాగా కడిగేసి ఒకసారి తుడిచేసాను అనమాట. బాగా తడి లేకుండా తుడిచేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా చెప్పాను కదా, చాక్ పీస్తో ముగ్గేస్తుంటే చాలా బాగుంది. ఒక 2 డేస్ వరకన్నా అలానే ఉంటుందన్నమాట. అంటే మనం క్లీన్ చేయకుండా ఉంటే 2 డేస్ వరకైనా బాగుంటుంది, ముగ్గు తొక్కకుండా నీట్గా ఉంటుంది. నాకైతే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో అందుకనైతే ఇంకా చాక్ పీస్తోనే వేద్దాము అనేసి ఇంకా వేస్తున్నాను. తడి మీద వేస్తే ఇంకా సరిగా కనిపించదు అనమాట. తర్వాత ఆరిన తర్వాత ఇంకా బాగా నీట్గా కనిపిస్తుంది. సో టైం వచ్చేసి 5:30 అలా అవుతుంటుంది. ఇంకా నేనైతే ఇక్కడ క్లీన్ చేస్తుంటే మా ఆయన అయితే షూట్ చేస్తాను. తొందరగానే లేచారు ఈరోజు. నేను లేచిన టైంకి ఇంకా ఆయన కూడా లేచేశారు. పిల్లలైతే పడుకొని ఉన్నారు. ఒక్కోసారి లేరు, పడుకునేస్తారు ఆయన కూడా. ఈరోజు ఎందుకో లేచారు. లేచిన తర్వాత ఇంకా షూట్ చేయాలాగనేసరికి ఇంకా షూట్ చేశారు. సో ఇప్పుడు టైం అయితే 6 అలా అవుతుంటుంది అనమాట. సో సూర్యోదయం కూడా కాలేదు, ఇంకా అలానే ఉంది, కొంచెం చీకటిగానే ఉంది కదా. ఈ మధ్య అంటే నైట్ ఎక్కువ అనిపిస్తుంది. అంటే 6:30 అలా అవుతుంటే కూడా వెలుతురు రావట్లేదు అనమాట, చీకటిగానే ఉంటుంది. మరి మళ్ళీ ఈవినింగ్ టైం అయితే 6:30 7 అవుతుంటే కూడా కొంచెం చీకటి కానట్టే ఉంటుందన్నమాట. అలా ఉందన్నమాట ఈసారి ముగ్గు అయితే. ఇప్పుడు చూసారు కదా, బాగా క్లియర్గా బాగా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది అనిపిస్తుంది నాకు ఇలాగ వేసుకుంటే. ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే చాలా కళగా ఉంటుంది కదా. సో ఈ ముగ్గుతోనే మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట ఇక్కడ. సో అక్కడ గడప మీద చాక్ పీస్ యాక్చువల్లీ గీయకూడదు అనేసి అంటారు, ఓన్లీ పసుపు రాసి ముగ్గు పెట్టాలి అనేసి అంటుంటారు. కానీ బోసిగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. మామూలుగా పసుపు రాసి పెడుతూ ఉంటాను కదా, ఒక్కోసారి మొత్తం క్లీన్ చేసేసాను అనుకో కొంచెం బోసిగా అనిపిస్తుంది అనమాట గడప. అందుకనైతే అలా ముగ్గు వేస్తుంటాను. చెప్తుంటారు ఉండకూడదు అనేసి, సో నేనే వేస్తూ ఉంటాను అనమాట అలాగా. సో ఇంకా బయటంతా పని అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. నైట్ అయితే మా ఆయన గ్రేప్స్ తెచ్చారు. ఆల్మోస్ట్ ఏమంటారు ఫ్రూట్స్ అయితే కొంచెం ఎక్కువ పెట్టమన్నమాట పిల్లలకి. ఎందుకంటే ప్రతిదీ ఏం తిన్నా అసలు జలుబు చేసేస్తుంది అనమాట ఇద్దరు పిల్లలకి. గ్రేప్స్ పైనాపిల్ పెట్టినా, దానిమ్మ పెట్టినా, ఒక యాపిల్ తప్ప మిగతా ఏం పెట్టినా జలుబు చేసేస్తూ ఉంటుంది. సో ఇంకా ప్రతిసారి జలుబు చేస్తుంది కదా ఎందుకు అనేసి మా ఆయన కూడా తేరు. నేనైతే ఈసారి ఫిక్స్ అయిపోయాను. పాపం వాళ్ళకి హెల్దీ ఫ్రూట్స్ తింటుంటే మంచిది కదా. మామూలుగా బిస్కెట్లే తింటుంటారు పిల్లలు, బిస్కెట్లు ఇంకా వేరే విధంగా తింటుంటారు. జీడిపప్పు అవి పెడుతుంటాను. కాకపోతే ఫ్రూట్స్ పెడితే మంచిది కదా ఆరోగ్యానికి. ఒక్కొక్కసారి బొప్పాయి తెస్తారు, బొప్పాయి యాపిల్స్ తెస్తారు, అవి తప్ప ఇంకేం పెట్టినా కోల్డ్ అయిపోతుంది అనమాట. నేనైతే ఈసారి ఫిక్స్ అయిపోయినాను. ఎందుకంటే కొంచెం ఎండాకాలం స్టార్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. అందుకనైతే ముందుగానే ఇంకా గ్రేప్స్ ఈ సీజన్ అంతా గ్రేప్స్ వస్తాయి కదా, ఎక్కువ వస్తాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి కదా. అందుకనైతే ఒక గ్రేప్స్ తీసుకోరా అని చెప్పాను. ఆయన ఏంటంటే ఇంకా 2 kgs తెచ్చేసాడు అనమాట ఒక్కసారిగా. ఇంకా 5 అంటే లాస్ట్ అనమాట, అయిపోయి వచ్చేసాయంట. లాస్ట్లో ఇంకా ఉండేటి తీసేసుకోండి, 2 కేజీలు ఉన్నాయని చెప్పేసరికి ఇంకా అలానే తీసుకొచ్చేసారు. కేజీ వచ్చి ఇంకా 60 రూపీస్ ఏమో చెప్పారంట. ముందైతే 100 రూపీస్ అనేసి వేసున్నారు బోర్డు 1 కేజీ. ఇప్పుడైతే 60 రూపీస్ అనేసి వేసుంటేసరికి ఇంకా 120 రూపీస్ పెట్టి ఇంక తీసుకొచ్చేసారు ఫుల్గా. ఇంకా నైట్ ఉప్పు నీళ్ళల్లో బాగా క్లీన్ చేసి ఇంకా వాటిని విడివిడిగా చేసి ప్లేట్లో ఆరబెట్టేస్తారనమాట. ఇంకా కింద ఉన్నాయి అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అంతే. ఇవైతే ఈరోజు స్నాక్స్కి పిల్లలకైతే గ్రేప్స్ పెట్టి పంపిస్తున్నాను అనమాట పిల్లలకి ఈరోజు స్నాక్స్. సో మా ఆయనకైతే ఇంకా కాఫీ పెట్టిచ్చేసాను. ఇంకా నేనైతే ఇంకా హాట్ వాటర్ నెయ్యి కలుపుకొని తాగుతున్నాను అనమాట. నెయ్యి అంటే హాట్ వాటర్లో నెయ్యి వేసుకొని తాగడం వల్ల కొంచెం మార్నింగ్ అనమాట, మార్నింగ్ మార్నింగే ఎంప్టీ స్టమక్తో అలా తాగితే చాలా మంచిది. సో అందుకని అయితే ఇంకా నెయ్యి వేసుకొని తాగుతాను. కొంతమంది ఏంటంటే నెయ్యి వేసుకోకుండా, సారీ నెయ్యి వేసుకొని అలానే తాగితే కొంచెం వామిటింగ్ లాగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే కొంచెం అనమాట ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట చక్కెర వేసి బాగా కలిపి తర్వాత నెయ్యి వేసుకొని తాగితే కొంచెం ఫ్లేవర్ అనమాట, తీయగా ఉన్నట్టు వాటర్ అలా అనిపిస్తుంది కదా, అప్పుడైతే తాగగలుగుతాము. చాలా మంచిది. మామూలుగా డైరెక్ట్గా నెయ్యి కూడా తీసుకోవచ్చు, కానీ వాటర్లో కలుపుకొని తీసుకుంటే ఇంకా హాట్ వాటరు మంచిది కదా ఆరోగ్యానికి. అందుకనైతే ఇంకా అదైతే నేను తీసుకుంటున్నాను. తర్వాత అయితే నేను నీళ్ళు తాగేసి ఇంకా అంట్లు కూడా అలానే ఉన్నాయన్నమాట. అవైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ చేశాను, ఈవినింగ్ చేయలేకపోయాను అనమాట. చెప్పాను కదా కొంచెం హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అనమాట నాకు. అందుకనైతే ఈ మార్నింగ్ లేచి కొద్దిగానే ఉన్నాయి, ఎక్కువ కూడా లేదు. అంటే మార్నింగ్ లేచి నా పనులకి ఇంకా అవి సరిపోతుంది అనమాట పని టైము. ఎక్కువగా అంటే ఇంకా ఈవినింగే చేసేసుకునేదాన్ని. అలా కాకుండా ఇంకా మార్నింగ్ స్టార్ట్ చేశాను. ఇక్కడ చూసారా రుత్విక కరివేపాకు పచ్చిమిర్చి తీసుకురమ్మని చెప్పాను, అంగటికి పంపించాను.
కరివేపాకు లేదని. సో తీసుకొచ్చి తన ఇష్టంగా తనే కూర్చొని పని చేస్తుందనమాట. చాలా ముద్దుగా అనిపించింది నాకైతే రుత్విక పని చేస్తుంది. అయితే ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది కదా ఆడపిల్లలు చిన్న వయసులో చేసేటప్పుడు పనులు ఎంత క్యూట్గా ఉంటుందో నాకైతే వాళ్ళు చేసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే నా కొంచెం అంటే నేను చేసే పనులు కొంచెం త్వర త్వరగా చేయాలనేసి ఉద్దేశంలో అప్పుడు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తారు. నాకు చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. అంటే స్కూల్కి వెళ్ళే టైంలో వచ్చి త్వర త్వరగా చేస్తుంటాను కదా, హడావిడిగా చేస్తుంటాను కదా మార్నింగు. అప్పుడు వచ్చి నేను దోశ వేస్తాను, నేను ఇలా చేస్తాను అనేసి అడుగుతుంటారు అనమాట ఇద్దరు పిల్లలు. అప్పుడు కోపం వచ్చేస్తుంది. ఈవినింగ్ టైం ఇప్పుడు అడిగితే వాళ్ళు ఇష్టంగా వాళ్ళే చేసుకుంటారనమాట. చేసుకోండి అనేసి మొత్తం కలిపి ఇచ్చేసి నేను వచ్చేస్తాను. వాళ్ళు ఇష్టంగా వాళ్ళే దోశ పోసుకుంటారు. గ్యాస్ నేను ఆన్ చేసి ఇస్తానులే, వచ్చేస్తానమాట. అలా ఉంటుంది. రుత్విక కూడా పనులు అంటే బయట పనులు అయితే బాగా చేస్తుంది అనమాట. ఇప్పుడు చెమ్మడము, అంట్లు కడగడము, ఇంకా ఈ కూరగాయలు తెచ్చినప్పుడు సర్దుకోవడము అన్నీ వేరు చేసేసి కూరగాయలన్నీ సర్దుతుంది. చాలా బాగా చేస్తుంది రుత్విక అలాంటి పనులు. కిచెన్ దగ్గరకు వచ్చేసరికి స్టవ్ పైన దోశ వేయాలంటే అస్సలు రాదు. ఇంకా ఏం చేయలేము కదా. ఆడపిల్లకి మెయిన్ ఇంపార్టెంట్ ఇంట్లో పనులు, అలాగనే కుకింగ్ విషయం కదా. నేను చిన్నప్పుడు అసలు మా అమ్మకి పని చేసేదాన్నే కాదు అసలు. అంటే చేసేదాన్ని కాదంటే అమ్మ చెప్పేది కాదు నాకు, తన ఇష్టంగా తనే చేసుకునేది. ఏ చిన్న పని చేసినా వద్దులే అమ్మా అనేసి అనేది అనమాట. అలా చూసారనమాట నన్ను అమ్మ. ఒక పని చేసే అసలు 10th class అయిపోయేంత వరకు కూడా నాకు ఒక్క పనులు కూడా కనీసం
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజైతే మార్నింగ్ అంతా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి దీపం పెట్టలేదు. సో ఈరోజైతే కొంచెం క్లీనింగ్, పూజ గదంతా క్లీనింగ్ చేయాలి, కొంచెం ఇల్లంతా కొంచెం క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అందుకనైతే కొంచెం లేట్గా స్నానం చేశాను, లేకపోతే మార్నింగ్ వెళ్ళేసి ఇంకా దీపం పెట్టేసుకుంటాను కదా. సో ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యి తర్వాత టిఫిన్ తిని బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేస్తున్నాను. సో అది అయిపోయేసరికి కొంచెం ఇల్లంతా చిమ్మేసి మోపు పెట్టేసి తర్వాత అయితే పూజ గదంతా క్లీన్ చేయాలి. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ అంతా కొంచెం మళ్ళీ పాడైపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు క్లీన్ చేసే పనే అయినా కానీ ఒకరోజు అంటే నిన్న కొంచెం హెల్త్ బాగాలేదు కదా, కొంచెం పట్టించుకోలేదు అనమాట డ్రెస్సింగ్ టేబుల్ని. సో మొత్తం పౌడర్ రాసేసి అద్దానికి అంతా పూసేసాడు వాడు దర్శిత్ అయితే. దర్శిత్ అలానే చేశాడు. రుత్విక్ కన్నా కొంచెం దూరంగా ఉంటుంది కానీ దర్శిత్ దగ్గరికి వెళ్ళి పౌడర్ మొహాన్ని పూసుకుంటే ఇంకా అక్కడ అద్దానికంతా పూసుకుంటే అలా చేస్తుంటాడు. కొంచెం మెస్సీ మెస్సీగా ఉందన్నమాట డ్రెస్సింగ్ టేబుల్. సో ఇంకా ఆ పనులు అయితే చేయాలి ఈ రోజంతా. దేవుడి పటాలు మెయిన్ దేవుడి పటాలు క్లీన్ చేసి అయితే ఇంకా ఈవినింగ్ కల్లా దీపం పెట్టేసేయాలి. కొంచెం బాగా <laughs> ఇదిగా ఉందన్నమాట. బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసేస్తున్నాను. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి దోశ చేశాను. దోశ ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఆకుకూర పప్పు చేసి వడియాలు వేయించేసాను. వాళ్ళకైతే ముగ్గురికి లంచ్ బాక్స్ పెట్టి పంపించేసాను వాళ్ళని.
కనీసం అంట్లు కడిగేది కూడా తెలియదు అనమాట నాకు. 10th తర్వాతనే అన్నీ నేర్చుకున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో అదనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా రోజు బుధవారం రోజు వ్లాగ్ ఇది. ఏ రోజు అని చెప్పలేదు కదా, బుధవారం రోజు వ్లాగు. ఎందుకంటే ఇంకా దేవుడి గదంతా క్లీన్ చేసుకుందాం అనేసి ఇంకా క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి ఒకసారి మాప్ పెట్టేసి అన్నీ చేశాను. ఈ ఫ్రిడ్జ్ కింద అయితే కొంచెం వాటర్ ఎందుకో అంటే ఎక్కడో ట్యాంక్ నిండిందంటే ఫుల్గా వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. అస్సలు దట్టిగా ఉంటుంది అసలు. సో అందుకనైతే నేను ఈ ప్లేట్ పెడతాను, ఒక వీక్లీ వన్స్ మారుస్తూ ఉంటా, అంటే క్లీన్ చేసి మారుస్తుంటాను. ఎందుకంటే ఆనియన్స్ ఉంటాయి కదా, ఆ చెత్త అంతా అందులోకి పడుతుంటుంది అనమాట. ఆ వాటర్ అన్నీ దాంట్లోకి ఉండేసరికి ఇంకా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అందుకనేసి ఫ్రిడ్జ్ బయట ఇలా లాగి అప్పుడైతే మాప్ పెట్టాను అనమాట. కొంచెం అంటే ఉంటుంది కదా డస్ట్ అంతా, అవంతా ఉనింది. క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి మాప్ పెట్టేశాను. ఇంకా పూజ పని అంతా అయిపోయింది. 2 గంటలకు స్టార్ట్ చేస్తే కరెక్ట్గా 4 అయిందనమాట. 4 గంటలకి నాకు క్లియర్ అయిపోయింది. కానీ నెమ్మదిగా చేసుకుంటాను ఒక్కొక్క పని. అంటే పూజ సామాన్లు అంటే కొంచెం ఆల్మోస్ట్ టైం పడుతుంది కదా. సో అదంతా చేసుకునేటప్పుడు టైం 4 అయిపోయింది. తర్వాత అయితే ఇంకా 4:30కి పిల్లలు వచ్చేస్తారు. పిల్లలు వచ్చిన తర్వాత కాసేపు అలా పైకి తీసుకొని ఇంకా కొద్దిసేపు ఆడుకున్నారనమాట. ఎండకి అలాగ ఆడుకున్నారు. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను వచ్చేసాను, దీపం పెట్టేశాను ఇక్కడ. ఇంకా పూజ సామాన్లు దేవుడి గదంతా క్లీన్ చేశాను కదా. మనం పూజ సామాన్లు కడిగిన తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత విగ్రహాలని సో ఖచ్చితంగా ధూపం అనేది వేయాలన్నమాట ఇంట్లో. ఆ ధూపం కోసము ఇంకా నేను కొబ్బరి చిప్పల్ని కాల్చి ఇంకా నిప్పులు చేసుకొని ధూపం వేస్తాను. మన వ్లాగ్స్ డైలీ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది నేను ఎలా ధూపం వేస్తాను ఇంట్లో అనేది. సో ఇంకా ఇలా ఇక్కడైతే ఇంకా కొబ్బరి చిప్పలన్నీ కాల్చుకొని నిప్పు అయితే రెడీ చేసుకున్నాను ధూపం వేసేసుకునేదానికి. ఖచ్చితంగా వేయాలి, దేవుడి గది క్లీన్ చేసినప్పుడు ఖచ్చితంగా వేస్తే మంచిదన్నమాట. అందుకే అంటే మొత్తం మాప్ పెట్టి అన్నీ క్లీన్గా ఉంటాయి కదా, ఒకసారి ధూపం వేస్తే మంచి అరోమా, మంచిది. విగ్రహాలకు కూడా ప్రాణం పోసినట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం క్లీన్ చేస్తాం కదా అక్కడి నుంచి తీసేసి. సో అందుకనైతే నేను ఇంకా ధూపం వేస్తాను, ఖచ్చితంగా ధూపం వేస్తాను ఈవినింగ్ టైం ఇప్పుడు. ఇంకా అందులోకైతే ఇంకా సాంబ్రాణి, అలాగే ఇంకా దశాంగం పొడి ఉంటుంది కదా, అది దశాంగం పొడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే మంచి మంచి ఫ్లేవర్ అనమాట. చాలా మంచి సువాసన వస్తుంటుంది ఇల్లంతా, అలా ఉంటుందన్నమాట. పాజిటివ్ మంచిలాగా అనిపిస్తుంది అనమాట. సో ఒకసారి ఇల్లు మొత్తం ధూపం వేసేస్తాను. అట్లీస్ట్ అటాచ్ బాత్రూమ్ ఉంటే ఖచ్చితంగా బాత్రూంలో కూడా వేయాలి. నేను కూడా బాత్రూమ్స్లో కూడా వేస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడి నుంచి అంతా పారిపోయే నెగిటివ్ ఎనర్జీ బాత్రూంలో ఉంటుంది కదా, సో అందుకని బాత్రూంలో కూడా వేస్తాను. బీరువా అన్నిట్లో వేసి మొత్తం మనం ధూపం వేసేటప్పుడు విండోస్ అన్నీ ఓపెన్ చేసుకోవాలి, తలుపు అన్నీ ఓపెన్ చేసుకోవాలన్నమాట, బంధించకూడదు. కొంతమంది ఏంటంటే పొగంతా బయట వెళ్ళిపోతుంది అనేసి బంధించేస్తారు, అలా చేయకూడదు. మొత్తం బయట అంతా ఓపెన్ చేసుకొని మరీ ధూపం వేయాలి. ఇంకా పిల్లలైతే హోంవర్క్ రాస్తున్నారు. ఇంకా నా పని అయితే ఇంకా ధూపం వేసేసుకుంటున్నాను మొత్తము. టైం అయితే ఇంకా 6 అలా అవుతుంటుంది అనమాట. కరెక్ట్గా 6 అనుకుంటా కరెక్ట్గా ఆ టైంలో చేసుకుంటున్నాను. ఒకసారి గుమ్మానికి కూడా ఇస్తున్నాను, ఎందుకంటే బయట వెళ్ళను, కొంచెం గాలి ఎక్కువ ఇస్తుంది కదా, నిప్పులు పైకి లేస్తాయని ఇంకా బయట వరకు వెళ్ళను. అక్కడి నుంచి అలా తులసి చెట్టుకి అన్నిటికి కూడా ధూపం వేస్తాను. ప్రతి మూల మూల వేయాలి ధూపము, అన్నిటికీ వేసుకొని ఫైనల్గా అయితే ఇంకా దేవుడి గది మొత్తం దేవుడి పటాలకు అన్నిటికీ తగిలేటట్టు ధూపం వేసేసుకొని ఇంకా కింద పెట్టేసిన తర్వాత కొంచెం మళ్ళీ వేస్తాను. మంచి వాసన వస్తుంటుంది కదా, అందుకని మళ్ళీ వేస్తాను అనమాట. కాసేపు దాకా ఒక 1 అవర్ దాకా అలానే ఉండాలి అనేసి వేస్తాను. సో ఫైనల్గా అయితే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లలు అయితే హోంవర్క్ చేసుకుంటున్నారు, ఒకరికొకరు చూపించుకుంటున్నారు. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.